నమస్తే, welcome to hashtag U. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కాకముందే కూడా బీజేపీలో లొల్లి మొదలైంది. ఆదిలాబాద్ సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా పార్టీలో దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి. సో తనకే మళ్ళీ టికెట్ వస్తుందని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి ఆయన టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి కొత్త అభ్యర్థులపై, వారికి సహకరిస్తున్నటువంటి పార్టీ అగ్రశ్రేణి నేతలపై కూడా చేసినటువంటి పరోక్ష విమర్శలు ఆ పార్టీలో కొంత తీవ్ర దుమారం లేపుతున్నాయి అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఎంపీ సోయం బాపురావు వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి టికెట్ అంశంపై కూడా చేసినటువంటి వ్యాఖ్యలు పార్టీలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఏదైతే మంగళవారం ఆదిలాబాద్లో జరిగినటువంటి పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన కొంత తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. సో వాస్తవానికి సమావేశం చివరి రోజులో ఆయన మీటింగ్లో కొంత జాయిన్ అయినటువంటి పరిస్థితి. ఇప్పటిదాకా ఎంపీ సోయం బాపురావు ఎక్కడికి వెళ్లారు అంటూ కూడా కొంత సమావేశానికి హాజరైనటువంటి వారు కొంత ఎందుకు రాలేదంటూ కూడా చర్చ జరిగింది. అయితే ఆయన సాంప్రదాయ దీక్ష నేపథ్యంలో ఇంటి దగ్గర పూజ కారణంగా ఆలస్యంగా సమావేశంకు వచ్చినట్లుగా కూడా కొంత తెలిపినటువంటి పరిస్థితి. సో అంతకు ముందు జరిగినటువంటి సమీక్షా సమావేశాల్లో నేతలు వచ్చే పార్లమెంట్ ఎన్నికలపై కూడా కొంత వ్యూహరచన చేసిన సమయంలో కూడా జరిగినటువంటి చర్చలు, సంభాషణలు ఆయన సన్నిహితులు సోయం బాపురావు చెవిలో వేసినట్లు కొంత తెలుస్తా ఉంది. సో సమావేశానికి సంబంధించి ఆగ్రాలో వచ్చినటువంటి సోయం బాపురావు తీవ్ర స్థాయిలో కొంత మాట్లాడడం ఇటు బీజేపీలో కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి. గల్లీకో ఫ్లెక్స్ కట్టినంత మాత్రాన ఎంపీ టికెట్ వస్తుందనుకుంటున్నారా అంటూ ఫైర్ అవ్వడం అని కొంత చర్చకు దారితీసింది. కొంతకాలంగా అయితే ముదోలుకు సంబంధించినటువంటి జాదవ్ రమేష్ బాబు, కొంత సినీ నటుడు అభినవ్ స్వర్ణ కూడా ఆదిలాబాద్కు సంబంధించినటువంటి పార్లమెంట్ పరిధిలో పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు కట్టి ప్రచారం మొదలు పెడుతున్నారు. సో పార్లమెంట్ ఎన్నికల్లో బరిలో ఉంటామని చెప్పేసి వాళ్ళు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. సో మరోవైపు మాజీ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావు కూడా టికెట్ అడుగుతున్నటువంటి పరిస్థితి. సో వీరందరినీ కొంత కార్నర్ చేస్తూ సోయం బాపురావు మాట్లాడినటువంటి ఆ మాటలు కొంత ఇప్పుడు తీవ్ర దుమారానికి దారితీస్తున్నాయి బీజేపీలో. అలాగే టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారి వెనక ఉన్నటువంటి నేతలు ఎవరు, తనపై కొందరు బురద చల్లాలనే ప్రయత్నం చేస్తున్నారు అంటూ పరోక్షంగా వారిపై వ్యాఖ్యలు చేసినట్లుగా కూడా కొంత సమాచారం. ఇది పార్టీ శ్రేణుల్లో తీవ్ర చర్చకైతే దారితీస్తుంది. బీజేపీకి సంబంధించిన పార్టీ శ్రేణుల్లో ఎంపీ టికెట్ కొంత అంగల్లో సరుకు కాదని సోయం బాపురావు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కొంత దుమారం రేపుతున్నాయి. పార్టీలో ఎవరు ఏమిటి అనేది అధిష్టానం గుర్తిస్తుందని చెప్పిన ఆయన తనపై అయితే బురదలే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి నేతల పద్ధతిలో మార్చుకోకపోతే మాత్రం కొంత తీవ్ర స్థాయిలో ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి ఆయన అల్టిమేటం జారీ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఆదివాసీ సమాజానికి చెందినటువంటి తాను రాజకీయాల్లో ఎదగడానికి క్యాడర్ ఎంతగానో కష్టపడిందని చెప్పేసి, సో నేటి రాజకీయాల్లో క్యాడర్ లేనోడు కూడా లీడర్ కాలేడు అంటూ సోయం బాపురావు పార్టీ ముఖ్య నేతల సమావేశంలో మాట్లాడి కొత్త చర్చకు దారితీశారు. సో ఎన్నికల నోటిఫికేషన్ వెలువడక ముందే పార్టీలో తీవ్ర స్థాయిలో విభేదాలు ఉన్నట్లు ఆయన వ్యాఖ్యలకు సంబంధించి చూస్తే స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. కొత్తగా గెలిచినటువంటి నలుగురు శాసనసభ్యులతో ఎంపీ సోయం బాపురావు కొంత గ్యాప్ ఏర్పడినట్లుగా కూడా కొంత ప్రచారం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు పార్టీ శ్రేణుల్లో కొంత చర్చకైతే దారితీస్తున్నాయి. సో పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలుచుకోవాలని బీజేపీ పార్టీ ఒకవైపు పార్టీ పక్షాలను మొదలు పెడితే సోయం బాపురావు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కొంత ఆదిలాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో మాత్రం తీవ్ర కలకలం రేపుతున్నాయని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. రానున్న రోజుల్లో ఈ యొక్క ముసలం ఏ విధంగా మారబోతోంది అని చెప్పేసి మనం కొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.